ఎస్సీ వర్గీకరణ చట్టం చేయకుండా మాదిగలకు ద్రోహం చేస్తున్న రేవంత్ రెడ్డి వైఖరి పట్ల ఈరోజు ఆరెల్లి మల్లేష్ మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడి అధ్యక్షతన జిల్లా కేంద్రంలో దీక్ష శిబిరాన్ని ప్రారంభించిన మాట్లాడుతూ ముఖ్యమంత్రి హోదాలో నిండు శాసనసభ సాక్షిగా మాట్లాడుతూ ఇంతకు ముందు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా ఆర్డినెన్సు తీసుకువచ్చి అయిన వర్గీకరణ అమలు చేస్తానని మాదిగలకు హామీ ఇచ్చి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించకుండా group one, group two, group three మరియు తదితర పోటీ పరీక్షల ఫలితాలను విడుదల చేస్తూ మాదిగ మరియు ఉపకులాల విద్యార్థి నిరుద్యోగులను మోసం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోసపూరిత వైఖరిని, నమ్మకద్రోహాన్ని నిరసిస్తూ తక్షణమే పరీక్షల ఫలితాలను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టారు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ మీద ఆగస్టు ఒకటి తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన అనంతరము వర్గీకరణను అమలు చేస్తామని, వర్గీకరణలో మరియు ఇప్పటికే ఇచ్చిన నోటిఫికేషన్లు అమలు చేస్తామని group one, group two, group three మరియు హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్ ఇతర ఇతర పోస్టులన్నీ కూడా రిజల్ట్ అన్ని కూడా ప్రకటిస్తూ మాదిగ దా మాదిగ జాతిని, మాదిగ ఉపకులాలను ఎస్సీ వర్గీకరణ కోరుకుంటున్న దళిత జాతులన్నిటి యొక్క జాతులన్నిటినీ తడిబట్టతో గొంతు కోస్తూ మాదిగలకు, మాదిగ ఉపకులాలకు, దళితులకు రావాల్సిన ఉద్యోగ అవకాశాలన్నీ కూడా కేవలం ఒకే సామాజిక వర్గ వర్గానికి మాలలకు దోషి పెట్టుకోవడం పెట్టుకోవడం కోసమే కంకణబద్ధులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయానికి వ్యతిరేకంగా మరియు ఈ యొక్క ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు ఈ నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రోజు నుంచి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రంలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చట్టం తెచ్చేంత వరకు ఎస్సీ వర్గీకరణ ద్వారానే ఉద్యోగాలను భర్తీ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.